ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. ఈరోజు మనం మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవడానికి యోగ థెరపీ ఏమిటో తెలుసుకుందాం. ప్రస్తుత పరిస్థితుల్లో చాలామంది మోకాళ్ళ నొప్పులతోటి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఒకప్పుడు 50-60 ఏళ్లకు వచ్చే మోకాళ్ళ నొప్పులు కేవలం 30 ఏళ్లకే మోకాళ్ళ నొప్పులతోటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మోకాళ్ళలోని జిగురు తగ్గిపోవటం, తద్వారా మనకు మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బందులు పడుతూ చేసేదేమీ లేక ఆపరేషన్ వరకు వెళ్తున్నారు. మోకాళ్ళలోని జిగురు పెంచుకోవడానికి, మోకాళ్ళ నొప్పులను పూర్తిగా తగ్గించుకోవడానికి యోగ థెరపీలో ఎన్నో పరిష్కార మార్గాలు ఉన్నాయి. ఆ పరిష్కార మార్గాలను మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ సమాచారము చాలామందికి చాలా అవసరం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యోగ థెరపీ వీడియోస్ కోసం మా YOGA BHARATH Foundation YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు థెరపీ విధానంలోకి వచ్చేద్దాం. ముందుగా దండాసనంలో కూర్చోవాలి. దండాసనంలో కూర్చొని కాళ్ళని ముందుకి వెనక్కి, ముందుకి వెనక్కి, ముందుకి వెనక్కి, ముందుకి వెనక్కి, ఈ విధంగా మనం 10 నుంచి 15 సార్లు సాధన చేసుకోవాలి. తర్వాత అదేవిధంగా రొటేట్ చేయాలి. 1 2 3 4 5. రివర్స్ కూడా 1 2 3 4 5. ఇప్పుడు ఈ కాళ్ళని దగ్గరికి తీసుకోవాలన్నమాట. ఇలా దగ్గరికి ముడిచి మళ్ళీ పుష్ చేయాలి. 1 దగ్గరికి తీసుకోవాలి, 2 3 4 5. మళ్ళీ లెఫ్ట్ 1 2 3 4 5. ఓకే, ఇప్పుడు ఈ కాళ్ళని ఇక్కడ పట్టుకొని మోకాలు కింద పట్టుకొని ఇలా తీసుకోవాలి. తీసుకొని ఈ యొక్క పాదాన్ని ముందుకి నొక్కాలి, మళ్ళీ వెనక్కి, మళ్ళీ ముందుకి వెనక్కి, ముందుకి వెనక్కి, ఇలా ఓ 5 నుంచి 10 సార్లు చేసుకోవాలి. తర్వాత మోకాళ్ళని ఇలా తిప్పాలి. 1 2 3 4 5. మళ్ళీ రివర్స్ చేయండి. 1 2 3 4 5. మళ్ళీ లెఫ్ట్ లెగ్ తీసుకుందాం. 1 2 3, 4, 5. అలాగే యాంకిల్ కూడా రొటేట్ చేసాం. 3, 4, 5. మళ్ళీ రివర్స్లో కూడా ఒక 5 టైమ్స్ మనం తిప్పాం. తర్వాత ఏం చేసాం మనం? మోకాళ్ళని 1, 2, 3, 4, 5. Reverse 5, 4, 3, 2, 1. ఈ విధంగా మనకి మోకాళ్ళని కూడా దగ్గరికి తీసుకున్నాము. అదేవిధంగా మోకాళ్ళని రొటేట్ చేసాము అన్నమాట. ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత ఎక్సర్సైజ్ వచ్చి ఒక బెడ్షీట్ని ఇలా గుండ్రంగా చుట్టండి. ఇలా గుండ్రంగా చుట్టి ఈ మోకాలు కిందన పెట్టుకోండి. మోకాలు కిందన పెట్టుకుని ఒక కాలు పెట్టుకోండి, ఒక కాలు పక్కకు తీసేసుకోండి, చేతులు వెనక్కి పెట్టుకోండి. గాలి పీలుస్తూ ఇక్కడ నొక్కాలన్నమాట. మనం నొక్కుతూ ఈ కాలుని ఇలా పైకి తేల్చండి. ఇంకా శ్వాస మీద అరిసార్లు పెట్టకపోయినా పర్వాలేదు. ఇలా 1, మళ్ళీ పైకి తేల్చాలి. 2, స్ట్రెచ్ చేయాలన్నమాట బాగా. 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇప్పుడు లెఫ్ట్ అలా తీసుకోండి. ఈ కాలు ఇక్కడ పెట్టుకోండి కరెక్ట్గా, సరిగ్గా అక్కడ పెట్టుకొని 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇప్పుడు రెండు కాళ్ళు కూడా ఇలా పెట్టుకోండి. 1, 2, 3, 4, 5. అలా మనం 10 నుంచి 15 సార్లు మనం చేసుకోవచ్చు. తర్వాత ఎక్సర్సైజ్ వచ్చి పడుకొని ఇలా పడుకున్నాం అన్నమాట. ఇలా పడుకొని లెఫ్ట్ని అలా పైకి తేల్చాం, మళ్ళీ డౌన్ చేసాం. రైట్ని పైకి తేల్చాం 90 డిగ్రీస్, మళ్ళీ డౌన్ చేసాం. శ్వాస మీద కూడా పెట్టుకోవచ్చు అనమాట. గాలి పీలుస్తూ పైకి తేల్చాం, గాలి వదులుతూ డౌన్ చేసాం. Breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. ఆ విధంగా మనం చేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ ఎక్సర్సైజ్కి వచ్చి ఈ కాల్ని ఇలా పట్టుకోవాలి. చాలా ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్ ఇది. ఇలా దగ్గరగా పట్టుకొని ఇలా దగ్గరికి ముడవాలి కాల్ని. ముడిచి బాగా స్ట్రెచ్ చేయాలన్నమాట. ఇలా బాగా స్ట్రెచ్ చేయాలి. 1, దగ్గర తీసుకోండి. 2, మళ్ళీ దగ్గరికి తీసుకోండి. 3, మన దగ్గర తీసుకోండి. 4, మన దగ్గర తీసుకోండి. 5, రిలాక్స్. మనం ఈ విధంగా చేయడం వల్ల లాభం ఏంటంటే మోకాళ్ళ మీద బరువు పడదు. మోకాళ్ళ మీద బరువు పడకుండా మోకాళ్ళ ఎక్సర్సైజ్ చేయాలి. అంతేగాని మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి కదా వాకింగ్కి బయలుదేరామనుకోండి, మన బరువు అంతా మోకాళ్ళ మీద పడి మోకాళ్ళ నొప్పులు ఎక్కువైపోతాయి. అందుకని మనం మోకాళ్ళ మీద బరువు పడకుండా ఈ వ్యాయామాలను చేసుకోవాలి. మళ్ళీ కాళ్ళని 1 2 3 4 5 ఈ విధంగా పోవాలి. తర్వాత నెక్స్ట్ ఎక్సర్సైజ్ వచ్చి చేయగలిగినటువంటి వాళ్ళు చేయాలి. ఇప్పుడు ఇలా ఉంది, సైక్లింగ్ చేస్తాం అన్నమాట. 1 2 ఇలా మనం సైక్లింగ్ నెమ్మది నెమ్మదిగా సైక్లింగ్ అనేది చేసుకోవాలి. అలాగే రివర్స్లో కూడా సైక్లింగ్ చేసుకోవాలి. ఓకే, రిలాక్స్. హాయిగా శవాసనంలో ప్రశాంతంగా పడుకోవాలి. ఈ విధంగా ఉదయము సాయంత్రము ఈ వ్యాయామాలు చేసుకున్నట్టయితే మన మోకాళ్ళ నొప్పులు పూర్తిగా తగ్గించుకోగలుగుతాం. అందరికీ ధన్యవాదాలు. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు.